హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగిన లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఒక కీలక ప్రకటన విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి తప్పనిసరిగా లబ్ధిదారులు అందరూ అంటే ఆధార్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరూ వారికి సంబంధించిన ఫోటోలతో పాటు ఆధార్ కార్డులోని వివరాలు కూడా అప్డేట్ చేసుకోవాలని, ఈ కొత్త వివరాల ఆధారంగా మాత్రమే ఇక మీదట ప్రభుత్వ పథకాలు అందజేయబోతున్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరు ఈ యొక్క వివరాలు అంటే మీ యొక్క ఫోటో అలాగే అందులోని వివరాలు ఎవరు అప్డేట్ చేసుకోవాలి, అలాగే మీకు సంబంధించి ఆన్లైన్లో ఈ యొక్క వివరాలు అనేది ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే తెలియజేయడం జరుగుతుంది. ఆధార్ కార్డు కలిగిన లబ్ధిదారులకి ఎవరైనా సరే వారికి ఆధార్ కార్డు అనేది వచ్చి ఉండి 10 సంవత్సరాలు కనుక పూర్తి అనేది అయినట్లయితే అటువంటి వారందరూ తప్పనిసరిగా వారికి సంబంధించిన ఆధార్ కార్డులో వివరాలతో పాటు వారి యొక్క కొత్త ఫోటోను అలాగే వారికి సంబంధించిన బయోమెట్రిక్ వివరాలను అప్డేట్ చేసుకోవాలన్న సమాచారం అయితే రావడం జరిగింది. వీలైనంత త్వరగా ఆధార్ కార్డులోని వివరాలు, మీ యొక్క తాజా ఫోటో, అడ్రస్ తదితర వివరాలను అప్డేట్ చేసుకోవాలని ఆధార్ కార్డుల జారీ సంస్థ Unique Identification Authority of India దీనికి సంబంధించిన సమాచారం అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనకు కొత్తగా ఆధార్ వెబ్సైట్ లో అప్డేట్ డాక్యుమెంట్ కి సంబంధించిన కొత్త ఫీచర్ అనేది అందుబాటులోకి అయితే రావడం జరిగింది. ప్రభుత్వాలు ఇప్పటివరకు సంక్షేమ పథకాలు అమలు చేస్తుండగా లబ్ధిదారుల ఎంపికకి సంబంధించి ఆధార్ కార్డులో ఉన్న వివరాలు సరిపోలకపోవడంతో అలాగే వారికి సంబంధించిన వివరాల ఆధారంగా ప్రభుత్వ పథకాలు అమలు చేస్తూ ఉండగా మరొక వైపు ఆధార్ కార్డులో ఉన్న వివరాలకి ప్రస్తుతం అందజేస్తున్న వివరాలకి బ్యాంక్ ఖాతాల వివరాలకి మ్యాచ్ అనేది కాకపోవడంతో చాలా మందికి ప్రభుత్వ పథకాలు దూరం అవుతున్నాయని, ఇక మీదట ఇలాంటి సమస్యలు ఎత్తకుండా ప్రతి 10 సంవత్సరాలకి ఒకసారి వారికి సంబంధించిన ఆధార్ కార్డులో వారి యొక్క కొత్త కొత్త ఫోటోలు అలాగే వారికి సంబంధించి ప్రస్తుత అడ్రస్లు అప్డేట్ చేసుకోవాలని సమాచారం అయితే అందజేయడం జరిగింది. చాలా మంది వారి యొక్క పాత చిరునామాలతో పాత ఫోటోలతో ఇంకా వారి యొక్క కార్డులు అలాగే ఉన్నాయని, ప్రస్తుతం ఉన్న ఫోటోలకు పాత ఫోటోలకు మ్యాచ్ అనేది కావటం లేదని, ప్రభుత్వ పథకాల ఎంపికలు చాలా వరకు సమస్యలు ఎదురవుతున్నాయని, అప్డేట్ డాక్యుమెంట్ ద్వారా కొత్త ఫోటో ఇతర వివరాలు అప్డేట్ చేసుకోవడానికి UIDAI సూచనలు అయితే జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం మన ఏపీలో వాలంటీర్ వ్యవస్థ అందుబాటులో ఉండడంతో వాలంటీర్లు వారికి సంబంధించిన కార్డులోని లబ్ధిదారులు అందరికీ సంబంధించి సమాచారం అందజేయాలని ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 1950 గ్రామ వార్డు సచివాలయాల్లో ఆధార్ సేవలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి వాలంటీర్లు తమ తమ పరిధిలోని కుటుంబాలకు అవగాహన కల్పించి ఆధార్ కార్డులో వారి యొక్క వివరాలు అప్డేట్ చేసేందుకు సహకరించాలని సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి మీరు ఎవరైనా సరే మీకు ఆధార్ కార్డులోని వివరాలు అప్డేట్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే లింక్ అనేది అందజేయడం జరిగింది. అందులో మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అలాగే ఇక్కడ వచ్చిన క్యాప్చా అనేది తప్పు లేకుండా ఎంటర్ చేసి మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఈ ఓటీపీ అనేది ఎంటర్ చేసినట్లయితే మీ ఈ విధంగా డాష్ బోర్డ్ అయితే రావడం జరుగుతుంది. మీరు ఆధార్ కార్డు డౌన్లోడ్ చేసుకోవడానికి, అలాగే మీరు కొత్త పీవీసీ కార్డు అనేది ఆర్డర్ అనేది చేసుకోవడానికి, అలాగే మీరు ఆన్లైన్ లో మీకు సంబంధించిన నేము అలాగే డేట్ ఆఫ్ బర్త్, జెండర్ ఇతర వివరాలు అప్డేట్ అనేది చేసుకోవడానికి ఈ యొక్క ఆప్షన్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే డాక్యుమెంట్ అప్డేట్ కి సంబంధించి కొత్త ఆప్షన్ అయితే మనకి అందుబాటులోకి అయితే రావడం జరిగింది. ఇక్కడ నెక్స్ట్ బటన్ అనేది క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు సంబంధించి ఈ విధంగా నెక్స్ట్ అనేది క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించిన వివరాలు అన్ని కరెక్ట్ గా ఉన్నాయా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకుని ఇక్కడ అన్ని వెరిఫై అనేది మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు సంబంధించి తప్పనిసరిగా గైడ్ లైన్స్ ప్రకారం మీ కొత్త డాక్యుమెంట్లు అనేది మీరు అప్లోడ్ అనేది చేయాలనుకున్నట్లయితే ఇందులో మీకు సంబంధించి ఏదైనా సరే ఒకటి మీరు ఆన్లైన్లో అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఫోటో ఐడెంటిటీకి సంబంధించిన కార్డు కావచ్చు, లేదా బ్యాంక్ పాస్బుక్, అలాగే అంటే మీకు సంబంధించిన ఫోటో కలిగిన ఏదైనా సరే ఒక డాక్యుమెంట్ మీరు ఇక్కడైతే అప్డేట్ అనేది చేయాల్సి ఉంటుంది. నేను ఫోటో ఐడెంటిఫికేషన్కి సంబంధించిన ఓటర్ కార్డు లేదా దీనికి సంబంధించి ఏదైనా సరే అప్లోడ్ అనేది చేస్తున్నాను కాబట్టి క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే view details and upload document దగ్గర మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కంటిన్యూ టు అప్లోడ్ అనేది కదా, ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మీకు సంబంధించి ఏదైనా సరే ఒక డాక్యుమెంట్ మీరైతే అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క డాక్యుమెంట్ మీద క్లిక్ చేసి ఓపెన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించి ఈ విధంగా 100% వరకు ఈ యొక్క డాక్యుమెంట్ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు సంబంధించిన అడ్రస్ ప్రూఫ్కి సంబంధించి మరొక డాక్యుమెంట్ ఎక్కడైతే మీరైతే అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. మరొక డాక్యుమెంట్కి సంబంధించి నేను ఇక్కడ అప్లోడ్ అనేది క్లిక్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేసి మరొక డాక్యుమెంట్ మీద క్లిక్ చేసి నేను ఈ విధంగా మరొకసారి క్లిక్ అనేది చేసిన వెంటనే ఇలా చివరికి కనుక వచ్చినట్లయితే టర్మ్స్ అండ్ కండిషన్స్ని యాక్సెప్ట్ అనేది చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించిన ఇక్కడ మీకు సంబంధించిన కన్ఫర్మేషన్ కోసం ఈ విధంగా అడుగుతుంది. దీని తర్వాత మీరు ఓకే మీద క్లిక్ చేసి మీరు దీనికి సంబంధించి 25 రూపీస్ అనేది ఆన్లైన్లో కనుక పే అనేది చేసినట్లయితే మీకు సంబంధించిన వివరాలు అప్డేట్ అనేది అయితే అవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు సంబంధించి ఇక్కడ డాష్ బోర్డు మీద క్లిక్ చేసినట్లయితే ఇలా చివరికి కనుక వచ్చినట్లయితే ఇక్కడ మీకు సంబంధించి డాక్యుమెంట్ అనేది అప్లోడ్ అనేది అయ్యాయా లేదా మీరు ఇక్కడ దీనికి సంబంధించిన స్టేటస్ కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. నేను ప్రస్తుతానికి అప్డేట్ అనేది చేయలేదు కాబట్టి నేను ఇక్కడ డిలీట్ అనేది అయితే చేయడం జరిగింది. గతంలో నేను పీవీసీ కార్డుకి సంబంధించి పేమెంట్ అనేది అంటే నేను కొత్తగా ఆధార్ కార్డుకి అమౌంట్ అనేది పే చేశాను కాబట్టి నేను ఇక్కడ పేమెంట్ అనేది నాకు అయినట్లు ఇక్కడైతే రావడం జరిగింది. మీరు కూడా మీకు సంబంధించిన ఆధార్ కార్డులో వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ చేసుకోండి. లేదా మీరు డైరెక్ట్గా ఆధార్ సెంటర్కి వెళ్ళినా లేదా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళినా కూడా మీకు సంబంధించిన కొత్త వివరాలు అనేది అప్డేట్ అనేది అయితే చేయడం జరుగుతుంది.